ఇప్పుడే కాదు, గత ఇరవై ఏళ్ళ నుంచి అసలు లైట్లలో పందాలు అలవాటు చేసిందే ఇటు తూర్పు మన కృష్ణా కోస్తా ఆంధ్రాలో కృష్ణా గుంటూరు జిల్లాల్లోనే.
ఓకే. ఓకే.
ఈ పందిపెద్దుల్లో ఏది చేసినా ముందు ఫస్ట్ కృష్ణా జిల్లా గుంటూరు జిల్లా వాళ్ళేనండి ఏది చేసుకొచ్చినా కానీ. ఇవన్నీ చూసి తర్వాత ఇవన్నీ ఈ రాయలసీమ జిల్లాలు తెలంగాణ ఇవన్నీ డెవలప్ అయినాయి.
అవును.
కానీ అసలు లైట్ల కింద పందాలు ఇవన్నీ నేర్పిందే కృష్ణా జిల్లా.
అది నైట్ వాతావరణం కన్వర్ట్ అవుతుందా? దాని సైకలాజికల్ మారుతుందా?
మార్తం అంటే కింద కోర్టు తేడా అవుతుంది, ఎద్దుకు బాగానే ఉంటుంది.
హ్మ్.
పగల ఎండని రకరకాలుగా జనాలకు ఇబ్బంది అని రకరకాలుగా మన కృష్ణా గుంటూరు జిల్లాలే ఖర్చులు ఎక్కువ పెట్టి ఇవన్నీ చేసేది హడావిడి. ప్రకాశం జిల్లా కానించి వెళ్తే ఏం ఉండదు.
ఆ!
పొద్దున్నే ట్రాక్టర్ ట్రక్ తెచ్చి అక్కడ పెడతారు, అదే స్టేజ్, దాని మీద ఎక్కి కూర్చుంటారు, మైక్ పట్టుకుంటారు.
ఆ!
ఎనిమిదిన్నర తొమ్మిదింటికి డ్రా తీస్తారు, పదింటికి పందెం స్టార్ట్ అవుద్ది, నాలుగున్నర ఐదింటికి క్లోజ్, ఎటాడేటు వెళ్ళిపోతుంది.
అబ్బా!
ఎనిమిదింటికి అక్కడికి వెళ్తే అసలు ఇక్కడ పందెం జరిగిందని కూడా తెలియదు, అలా ఉంటుంది.
ఆ! అబ్బో!
మనకంటే వారం రోజులు ఏడు రోజులు ఎనిమిది రోజులు హడావిడి హంగామా వ్యవహారం. మనకు పందెం పెడతానికి కనీసం ముప్పై నుంచి నలభై లక్షలు మెయింటెనెన్స్ అవుద్ది మనకిక్కడ.
హ్మ్.
వాళ్ళు ఆ ముప్పై నలభై లక్షల్లో పందెం మొత్తం అయిపోద్ది వాళ్ళకి. మొన్న తొంభై లక్షలు అయింది కానూరు వెంకటరావు కానూరులో పెట్టాడు పందెం రెండు వేల ఇరవై రెండులో తొంభై లక్షలు అయింది.
ఆ!
అది భోజనాలు కానీ ఏదన్నా కానీ తొంభై రెండు లక్షలు అయింది.
భోజన ఏర్పాట్లు కానివ్వండి.